C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
పోస్ట్ చేస్తూ ఉంటే అవన్నీ మీకే భక్తి ఉందేమో, రోజు ఒకటి అలా భగవద్గీత భాగవతాలు చదువుతున్నారు.
ఇది స్మార్ట్ మ్యారేజ్ అంటారండి, స్మార్ట్ మ్యారేజ్ అంటారు దీన్ని, తెలివైన పెళ్ళి అంటారు.
ఓకే ఓకే, అండర్స్టాండింగ్ కూడా. నేను అనేది ఇది యాక్చువల్గా ఈ నవ్వు ఎప్పుడు ఉండకపోయేది ఎందుకలా, అప్పుడు ఎందుకు మిస్ అయింది, ఇప్పుడు ఎందుకని?
మంచిదే కదా మేడం నవ్వుతే. ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని బెదిరిమంటారా?
నో నో నో, నేను అలా అనట్లేదు.
మరి
ఇంతకుముందు ఎప్పుడు ఇలా ఉండకపోయేది ఎందుకు అనేది చాలా.
ఇవాళ నవ్వుతున్నా, ఫోటోలో నవ్వుతున్నా చూడండి.
అది పాతది, అది నాన్న అప్పుడు పార్లమెంట్లో కదా, ఇది పార్లమెంట్ హాల్లో కదా ఫోటో.
అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వమే ఉండే, అప్పుడు ఆయన టీఆర్ఎస్ ఎంపీ. ఇదా మేమిద్దరం కామర్స్ స్టాండింగ్ కమిటీలో ఉన్నాము.
ఓకే
స్టాండింగ్ కమిటీ మీటింగ్ కాకంటే ముందు అయిపోయాక ఇమీడియట్గా ఆ రోజు కమిటీ హాల్లో అది.
ఓకే, గుడ్, బాగుంది. సో నాన్న ఆ టైంలో అప్పుడు లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు పార్టీకి సంబంధించి అన్నయ్యది ఒక ఇష్యూ అయింది, ఆయన ఏ పార్టీలో ఉన్నాడు, లేకపోతే నాన్న ఏ పార్టీలో ఉన్నాడు, అమ్మ చెప్పడం, ఇవన్నీ అయ్యాయి కదా. ఇప్పుడు అమ్మ ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు?
అమ్మగారు ఉన్నారు పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు.
ఇక్కడే ఉన్నారు. ఓకే, సో ఆ ఇష్యూ అంతా సాల్వ్ అయిపోయిందా ఇప్పుడు? అది అలాంటిది ఏం లేదా?
ఏ ఇప్పుడు నాకేం ఎప్పుడు ఇష్యూ కనబడలేదు.
అన్నయ్యకి సం ఏం కనిపించలేదు.
ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళ పార్టీలో ఉంటారు. ఏం పెద్ద మా కుటుంబమే ఉందా ఏంది అట్లా? చాలా కుటుంబాలు ఉన్నాయి అట్లా.
ఓకే, సో చాలా కుటుంబ
ఎవరు ఇష్టం ఉన్నది ఎవరు ఇష్టమున్న నాయకుడు. నాకు మోడీ ఇష్టము, నాకు బీజేపీ ఐడియాలజీ, నాకు హిందుత్వ భావాలు ఉన్నాయి, నా పార్టీలకు నేను పోతా. అట్లా అంటే మా నాయన నన్ను క్రికెట్ ఆడుతందుకు కూడా వద్దన్నాడు.
నిజామాబాద్
నన్ను బిజినెస్ నా బిజినెస్ చేయాలంటే కూడా భయపడ్డాడు ఆయన.
రంజీ క్రికెటర్, రంజీ క్రికెటర్ మీరు.
అన్ని అన్నిటికీ ఆయన కొంచెం భయపడ్డాడు, హెజిటేట్ అయ్యిండు. మా దారి మేము చూసుకుంటామండి, ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకి.
సో రంజీ క్రికెటర్ కదా, క్రికెట్ ఆడేవాళ్ళు మీరు.
అప్పటిదాకా అప్పట్లో ఆడినా
సో బౌలర్, బ్యాట్స్మెన్, all.
నేను Opening batsmen ఉండే.
Okay, so very రీసెంట్గా అయినటువంటి ఏషియా కప్లో match boycott India Pakistan match అనేది ఒకటి ట్రెండ్ అయింది. మన వాళ్ళు ఆడారు, గెలిచారు, అయినప్పటికీ కూడా.
I'm not for boycott.
Okay,
I was never. We have to win the trophy, every point matters.
But
ఆడి పాకిస్తానీ తొక్కు తొక్కారు కదా, సంతోషం ఏముంది?
అంటే కాకపోతే మనం పహల్గామ్కి లింక్ పెట్టి అది సరిపోతుందా?
చేతులు కలపలేదు కదా, అంతే. మీరు ఒక you want to express something, express it. ఆడకపోతే పాయింట్లు పాకిస్తాన్కి పోతాయి కదా, వానికి హెల్ప్ చేసినట్టు అవుతాం. I'm not for it.
కాకపోతే అక్కడ పహల్గామ్ అటాక్ అంతైంది, ఆపరేషన్ సింధూర్ని మనం చేసినాం చేసి.
తొక్కండి పాకిస్తాన్ని, ఎన్ని రకాలుగా తొక్కగలిగితే తొక్కండి, క్రికెట్లో తొక్కగలిగితే తొక్కండి, తొక్కిరు కదా.
ఓకే, క్రికెట్లో అంటే ఆటగాళ్ళు చూసుకుంటున్నారు అక్కడ మైదానంలో. Then
ఆడ యుద్ధంలో సైన్యం చూసుకుంది, మంచిగానే చూసుకుంది కదా.
దాన్ని ఎందుకు మళ్ళీ వెనక్కి పిలిపించేశారు అనేది, ఎందుకని కంటిన్యూ చేయలేకపోయారు అనేది,
That's a pause pause War objective was achieved.
ఎందుకు pause ఎందుకు?
మేము టార్గెట్స్ ఆ రోజు టార్గెట్స్ ఐడెంటిఫై చేసిండ్రు, ఐడెంటిఫై చేసి డిస్ట్రాయ్ చేసిండ్రు, వాళ్ళకి తగిన గుణపాఠం నేర్పిండ్రు.
పాజ్ చేసిండ్రు. మళ్ళీ ఇంకేమైనా చేస్తే ఇంక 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 ఎక్కువ చేస్తామని కూడా చెప్పిండ్రు.
పాజ్ చేయడానికి వెనకాల కూడా ట్రంప్ ఉన్నాడు, ట్రంప్ చెప్పడం వల్ల ఇలా అయింది అనే మాట, ఆరోపణలు.
ఎవడు లేడు పాజ్ చేయడానికి, ఎవడు లేడు వెనకాల అని మోదీ గారు పార్లమెంట్లో కుండబద్దలు కొట్టని చెప్పారు.
కాకపోతే ఇదే పదే పదే వస్తుంది. మొన్న కూడా మ్యాచ్ టైంలో కూడా అయింది అదే. సో మొన్ననేమో అప్పుడు అంత హడావిడి చేశారు, ఆపరేషన్ సింధు సింధూర్ అన్నారు, మధ్యలో ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ బీసీసీఐ మ్యాచ్లు పెట్టింది, ఒక న్యూట్రల్ స్టేడియంలో ఆడుతున్నారు. ఇవన్నిటికీ లింక్ పెట్టే కదా మాట్లాడుతోంది.
మాట్లాడతారు మేడం, అపోజిషన్ మాట్లాడాలి, అలా పనే అది. మాట్లాడాలి కాబట్టి చెప్తున్నా, పార్లమెంట్ కూడా నడవనీయండి, వివిధ విషయాలు మాట్లాడండి, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఏం లేకుండా పొద్దున్న లేవగానే అడిగి మేము రాగానే రెండే నిమిషాలు ఉంటాం ఆడ, రెండు నిమిషాలు అడ్జాను,
ఓకే.
రోజు అదే పని. దీంతో ఎవరికి లాభం? మీకు కూడా లాభం లేదు. పహల్గాం మీద డిస్కషన్ అడిగిండ్రు, పెట్టిండ్రు, మాట్లాడాడు కదా రాహుల్ గాంధీ మస్తు మాట్లాడిండు, ప్రియాంక గాంధీ మాట్లాడింది, వాళ్ళ వేరే నాయకులు మాట్లాడిండ్రు. ప్రజలు వింటారు, నిర్ణయ నిర్ణేతలు ప్రజలు అవుతారు. మీకు మైక్ కట్ చేసిర్రా? ఎంత అంటే అంత మాట్లాడినావు నువ్వు. ఆయననే కూర్చున్నాడు, నేనున్నా రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే హౌస్లో ఆయననే మాట్లాడి ఆయననే కూర్చున్నాడు. ఇంకో ఐదు నిమిషాలు మాట్లాడాలంటే మాకు ఈయనిస్తుండే, మాట్లాడిస్తుండే. ఎందుకు దీనికి? ఓకే, డిస్క పార్లమెంట్లో డిస్కషన్ చేసుకోవాలి కదా.
యప్. సో మళ్ళీ కమింగ్ బ్యాక్ టు నిజామాబాద్కు సంబంధించి చూస్తే, మీరు ఫ్యామిలీ గురించి, పాలిటిక్స్ గురించి, వాళ్ళ ఇంట్రెస్ట్ల గురించి మాట్లాడిన తర్వాత అపోనెంట్స్ గురించి మాట్లాడుకోవాలంటే ఇప్పుడు నిజామాబాద్లో మీకు అపోనెంట్ ఎవరని అనుకుంటున్నారు?
మాకు ఆనెస్ట్లీ స్పీకింగ్ మేము సర్వే, నేను బాగా నేను స్టాటిస్టిక్స్, నా సర్వేలు, నాకు డేటా, నేను దాని మీద బాగా ఆధారపడతా.
ఫాలో అవుతారు.
ఇప్పుడు ఇవాళ ఇవాళ మా దగ్గర ఇరవై నిజామాబాద్ జిల్లాలో నా నియోజకవర్గం కాకుండా బాన్సువాడ నుంచి ఆరు మండలాలు ఉన్నాయి. నా నియోజకవర్గంలో ఇరవై ఐదు మండలాలు ఉన్నాయి. ఇరవై ఐదులో ఒక్క సీటు గెలుస్తలేదు కాంగ్రెస్.
ఇప్పటికిప్పుడు జరిగినా, ఓ ఆరు నెలల తర్వాత జరిగినా.
ఇవి ఇప్పుడు ఇప్పుడు ముచ్చటే చెప్తున్నాను నేను, నెల రెండు నెలల కింద ముచ్చట చెప్తున్నాను మీకు.
ఓకే.
ఇంకా యాడికింత కాంగ్రెస్ వీకే అవుతుంది తప్ప వాళ్ళు పొడిచేదే పొడుస్తలేరే, వాళ్ళకు ఓటు శాతం పెరుగుతుంది. ఈ ఈ వరదలు, ఆ వరదలలో ఏం చేయకపోవడము, ఇంకా రైతులను ఇంకా ఇబ్బంది పెట్టడము, ఇప్పుడు యూరియా కొరత, ఇంకా బోనస్లు ఇవ్వకపోవటము, ఇంకా ప్రామిస్లు ఇంకా డిలే అవ్వటము, ఇంకా ఓటు శాతం తగ్గుతుంది. టీఆర్ఎస్ ఎక్కడా లేదు. ఇరవై ఐదులో టీఆర్ఎస్ ఒకటే చోట గెలవచ్చు అని వస్తుంది, అది కూడా గెలవనీయం మేము.
ఏదది ఎక్కడ?
ఒక్క ఒక్క మండలంలో ఉన్నది. ఇంతకుముందు మంత్రి ఉండే ఆయన, ఆయన సొంత మండలం, ఇది నా సొంత మండలం కూడా అదే. ఆడ జర్ర ఫైట్ ఉన్నట్టు తెలుస్తుంది, ఆడ కూడా గెలవనీయం.
ఓకే. సో ఇప్పుడు మనం గెలుపు ఓటముల గురించి మాట్లాడుకున్నప్పుడు లాస్ట్ టైం జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో kavitha ఓడిపోవడానికి ఇండైరెక్ట్గా మీరు గెలవడానికి కారణమే అక్కడ ఉన్నటువంటి కొంతమంది బీఆర్ఎస్ లీడర్లు, ఎమ్మెల్యేలు అనేటువంటి మాట kavitha చెప్పారు.
నేనే చెప్పిన మేడం, ఎమ్మెల్యేలు అనలేదు, వాళ్ళ జెడ్పీటీసీలు ఫోన్ చేసి నీకే ఓటేసినాం నేను అని చెప్పారు నాకు.
మీరు మేనేజ్ చేశారా?
వాళ్ళ మండల స్థాయి వాళ్ళు ఎవరు కూడా తెలియదు నాకు.
ఫోన్ చేసి బాయ్ సాబ్ మీకే ఓటేసినామని చెప్పారు. చాలామంది చెప్పారు నాకు.
ఎందుకట్లా?
ఆమె ద్వేషిస్తారు ఎందుకేమో మరి.
ఎందుకు అట్లా ద్వేషం ఎందుకు ఉంటుంది? అక్క
వాళ్ళకి వాళ్ళు చెప్పాలి, నేను ఎట్లా చెప్తా మేడం? ప్రజలు కొట్టిండ్రు.
అక్కడ పార్టీ లీడర్లు కావాలని.
నేను నా పంచాయతీ ఏంటంటే ఆనాడు పసుపు రైతులు ఏదైతే వేసిరో నూట డెబ్బై పైన పసుపు రైతులు వేసి వాళ్ళు తొంభై మూడు వేల ఓట్లు తీసుకుర్రు. నా మార్జిన్ అంతా తగ్గింది. నా బాధ అది. అదంతా kavitha వ్యతిరేక ఓటు. వాళ్ళు లేకపోతే ఓటు నాకు వస్తుంది, బీజేపీకి వస్తుంది. నేను లక్షన్నరతో గెలవాలి, డెబ్బై డెబ్బై ఐదు వేలతో గెలిచిన. అది నా బాధ. అది ఆ బాధ ఎవరు పట్టించుకోరు.
<laughs> ఇప్పుడు అట్లాంటి అపోజిషన్ లేదు కదా, పసుపు రైతుల అపోజిషన్ అయితే లేదు, అంతేనా?
పని చేసుకుంటే ఎవరు అపోజిషన్ ఉండదండి. వాగ్దానం చేసినప్పుడు నెరవేర్చాలా, ప్రయత్నం చేయాలా, కొట్లాడాలా, కింద మీద పడాలా, చేయాలా. చేస్తే ఉండదు. ఇన్ జనరల్గా కూడా పని చేసుకోవాలి. ప్రజలకి ప్రజలకు తగ్గట్టు వాళ్ళ మనోభావాలకు తగ్గట్టు మన నడవడికి ఉండాలి. పొగరుబోతు లేకుంటే ఎట్లా?
ఎవరున్నారు పొగరుబోతులాగా?
ఎవరు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, అందుకని ఓడిపోయారు. నా నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఓటు శాతం పెరిగింది. పార్లమెంటు నేను చెప్పేది అసెంబ్లీలో చాలా పెరిగింది, లోకల్ బాడీస్లో చాలా పెరిగింది. పార్లమెంట్లో కూడా పెరిగిన ఏకైక నియోజకవర్గం నాది. పోయినసారి బీజేపీ ఎంపీలకి, ఇప్పుడున్న బీజేపీ ఎంపీలకి.
ఓకే. అయితే మీ మీద పర్సనల్ అటాక్ అనేది జరిగింది, ఇంటి మీద కూడా అటాక్ జరిగింది, రాళ్ల దాడులు ఇవన్నీ అయ్యాయి. ఎందుకని జరిగాయి అవి?
తిండి ఎక్కువై, తిండి బాగా ఎక్కువై, బాగా మేసి, ప్రజల సొమ్ము మేసి అజీర్తి చేసి అది ఎట్లా జీర్ణించుకోలేక దున్నపోతులు పడ్డట్టు ఇతరుల ఇండ్ల మీద పడ్డారు వీళ్ళు.
ఎవరికి?
నాకు బండి, నా బండి మీద, నా కాన్వాయ్ల మీద, మా ఇంటి మీద ఇది బాగా కొవ్వు బాగా పెరిగిపోయి తిండి ఎక్కువై అయింది. అది
అవి రాజకీయంగా జరిగిన దాడులా లేకపోతే పర్సనల్గా వ్యక్తిగతంగా జరిగిన దాడులా?
తిండి ఎక్కువై జరిగినాయండి. బాగా జీర్ణము పట్టేదానికంటే ఎక్కువ మింగి అయింది.
రియలైజ్ అయ్యారా ఇప్పుడు మరి? రియలైజ్ అయ్యారా ఇప్పుడు?
అలా అయితే అవుతారో లేకపోతే లేదు, ప్రజలు చేయించలేదు realise.
Okay.
T R S party revival ప్రసక్తే లేదు.
అది పార్టీ పరంగా జరిగిందా వ్యక్తిగతంగా జరిగింది అనుకుంటున్నారా మీరు?
అది కుటుంబ పరంగా జరిగింది. కళ్ళు నెతికెక్కి, కొవ్వు నెతికెక్కి కుటుంబానికి జరిగింది.
సో అది భవిష్యత్తులో ఇట్లాంటివి మళ్ళీ జరగవా?
దేన్ని తీసుకొని కొట్టాలో కొడతాము. ఆ రోజు ప్రభుత్వం ఉన్నది పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని చేసారు. ఇప్పుడు ఏం అడ్డం పెట్టుకొని చేస్తారు?
అరవింద్ టార్గెటా?
అవన్నీ అయితే సిఆర్పిఎఫ్ నాకు కేంద్ర ప్రభుత్వము ఇక రాష్ట్ర ప్రభుత్వం కాపాడతలేరని కే కేంద్రం సెంట్రల్ సిఆర్పిఎఫ్లు కాల్చి పడేస్తారు.
వాళ్ళు కాలుస్తే మిస్ కూడా కాదు, ఈడ కాలిస్తే ఈడ తగులుతుంది, ఈడ కాలిస్తే ఈడ తగులుతుంది. షోకుంటే దా.
అలాంటి పరిస్థితులు ఉన్నాయా ఇప్పుడు?
అంత సీన్ లేదు టీఆర్ఎస్ వాళ్ళకి లేదు. వాళ్ళు ఎక్కడండి, అలా అలా ముఖ్యమంత్రి ఓ వందల మంది వేల మంది పోలీసు వాళ్ళని పెడితే కానీ రా రాలేని పరిస్థితి ఊర్లకి. వీళ్ళ ముఖాలకి ఎన్నడూ వస్తారు ప్రజల మధ్యలోకి? ప్రజల మధ్యలోకి వస్తే దేన్ని తీసుకొని కొడతారో ప్రజలు తెలియదు వీళ్ళకి.
ఇప్పుడు మీరు టీఆర్ఎస్ అంటున్నారు, ఆ బీఆర్ఎస్ పార్టీ కాకుండా kavitha సపరేట్గా బయటకు వస్తారా, తనే ఒక పార్టీ పెట్టుకుంటారా అనేది బోల్డని ఊహాగానాలు ఉన్నాయి. తను నిజామాబాద్ గురించి తను మళ్ళీ ఇప్పటికి కూడా ఆలోచిస్తున్నారు.
అట్లా కాదు madam, liquor scam T R S party చేసిందా, kavitha చేసిందా? వేల కోట్లు టీఆర్ఎస్ గులాబీ జెండా మింగిందా, kavitha మింగిందా?
మీరు చెప్పండి. సో మీరు మీరన్న ఎస్
చెప్పండి. నేను నేను టీఆర్ఎస్ జెండా వదిలేసి వచ్చేయంగానే అటు వెళ్ళిపోతాయా? అటు పాపాలన్నీ కడిగిపోతాయా?
లిక్కర్ స్కామ్ అన్నారు కాబట్టి అది కేవలం kavitha మీదే ఉంది, మిగతా బీఆర్ఎస్ లీడర్లు ఎవరి మీద రాలేదు కదా.
ఓ మస్తు ఈ కారు ఆ కారు అందరి కారు కారు అన్నీ ఉన్నాయి, మస్తు ఉన్నాయి. కాళేశ్వరము ఇంకా దునియా ఉన్నాయి వీళ్ళ మీద స్కాములు. వీళ్ళు ప్రతి గొర్రెల స్కాము, బర్రెలు మింగినట్టు మింగిండండి. ఎక్కడికి పోతారు మేడం? ప్రజలు మర్చిపోరు, మేము అరవనీయం కూడా.
ఫోన్ ట్యాపింగ్ కేసు ఉంది, కాళేశ్వరం ఉంది, విద్యుత్ ఉంది, ఆ తర్వాత
మస్తున్నాయి, దునియా ఉన్నాయి, ఇంకా రానివి కూడా మస్తున్నాయి.
ఫార్ములా ఈ కార్ రేసింగ్ది ఉంది.
గొర్రెల స్కామ్ ఉంది,
సో ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం చూస్తుందా, రాష్ట్ర ప్రభుత్వం?
చెట్లు పెట్టి చెట్లు పెట్టింది కూడా స్కామే,
గ్రీన్ ఇండియా ఛాలెంజ్, Harithaharam, green India challenge హరితహారమా మీరు అంటోంది?
అది కూడా స్కామే. ఈ అదేదో ఈ చెట్లు పెట్టేది హరితహారమేమో, హరితహారమేమో
రెండు ప్రభుత్వం తరపున హరిత Harithaharam, green India Santosh M P Santosh.
చెట్లు పెట్టే దాంట్లో దునియా స్కామ్ ఉంది.
ఓకే. సో ఇవన్నిటికీ కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా, ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? వీటన్నిటికీ ఒకటేదో పాపప్ అయి వస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదు కదండి. కాళేశ్వరం కళ్ళకు కట్టినట్టు పెద్ద స్కామ్ జరిగింది, ఓపెన్గా డిజైన్లు మారినాయి, కరప్షన్ జరిగింది. మీకు ఒక జ్యుడిషియల్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది, అందులో స్పష్టంగా ఉన్నది. నువ్వు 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 యాక్షన్ తీసుకోవాలా, నువ్వు అరెస్ట్ చేయాలా, నువ్వు కేసు నడిపియాలా, జైల్లో పెట్టాలా? ఆ కరెక్ట్ ఆ సమయం వరకు టైంపాస్ చేసి సిబిఐకి అప్పచెప్తా అంటావు. దాని వెనుక మర్మమేంది? నిన్ను వాళ్ళు జైల్లో వేసారు కదా, ఒకటి డ్రోన్ డ్రోన్ ఎగరేసిర్రని, మరి నువ్వేవా జైల్లో? ఏమా పౌరుషం?
వ్యక్తిగతంగానే చర్యలు తీసుకోవాలంటారా? నిజంగా అవినీతి జరిగింది అనే చర్య,
ఇది వ్యక్తిగతం ఎందుకు అవుతుందండి కాళేశ్వరం? కానీ వ్యక్తి మాత్రం ఉన్నాడు కదా అక్కడ జైలుకి పోయిన ఆయన ముఖ్యమంత్రిగా. చేయవా ఏవా జైల్లా?
అందుకే సిబిఐకి ఇచ్చారు కదా అప్పుడు కేంద్ర.
సి మరి నువ్వే ఎందుకు జ్యుడిషియల్ కమిషన్ ఎందుకు వేసినావు? రెండేళ్ళు ఎందుకు తీసుకున్నావు? ముఖ్యమంత్రి పదవి ప్రమాణ స్వీకారం కాగానే అప్పచెప్పనుంటివి.
రాగానే చేస్తే అది కక్ష తీసుకున్నట్టుగా ఉంటుంది, కుట్రపూర్.
ఎందుకు సిబిఐ అప్పగా చెప్తే కక్ష తీసుకుంటే ఎందుకు అవుతుందండి?
దేనికైనా డ్యూ కోర్స్ అనేది ఉంటుంది కదా, దాన్ని అన్ని ఫాలో అవ్వాలి, ప్రొసీజర్స్
కావాలి కదా మరి. జ్యుడిషియల్ రిపోర్ట్ ఇచ్చింది కదా, యాక్షన్ ఏది మరి?
అదే యాక్షన్ కదా సిబిఐకి అప్పగించడం కాదా అది?
మరి జ్యుడిషియల్ కమిషన్ ఎందుకు ఇచ్చినావు?
నిజా నిజాలు తెలుసుకోవడానికి, ఇర్రెగ్యులారిటీస్ అయ్యాయని.
తెలుసుకొని ఏం చేసినావు మరి? తెలుసుకొని ఏం చేసినావు మరి? స్పష్టంగా ఉంది కదా అందులో. మూవ్ ఆన్, ప్రొసీడ్, లీగల్గా ప్రొసీడ్గా. ఇప్పుడు సిబిఐకి అప్పచెప్తా అంటావు.
So ball is in C B I court.
That that is okay, but why why did you delay to transfer the ball to C B I court? For delayed by two years why?
What is what is going to happen in ఇప్పుడు Formula E car racing, phone tapping కేసులు, ఇవన్నిట్లలో ఏమవుతుంది అనుకుంటున్నారు మీరు?
అన్నీ అప్పచెప్పురు మరి. ఇప్పుడు వేరే కూడా అప్పచెప్పాయి సిబిఐకి. మళ్ళీ అందులో కూడా స్పెసిఫిక్ కేస్ టు కేసే మేము సిబిఐకి అప్పచెప్తామన్నాడు. అప్పచెప్పి ఎందుకు? ఏ మర్మమేంది దాని వెనుక?
ఏమై ఉంటుంది అనుకుంటున్నారు మీరు? ఒక నవ్వు చెప్పారు, నవ్వు కాదు ఆన్సర్. ఏమై ఉంటుంది?
మరి దానికో సిబిఐ ఎంక్వైరీ చేయాలి ఇప్పుడు.
అన్నిటికీ సిబిఐ ఎంక్వైరీలే అవుతాయా?
సో ఇవన్నీ this all part of corruption.
Okay,
ఇవన్నీ పార్ట్ ఆఫ్ కరప్షనే. Delaying also is part of corruption. Should not have delayed.
so they are continue.
Why did you delay? Corruption ఉన్న రోజులు ఏ రాష్ట్రము, ఏ పట్టణము, ఏది కూడా ప్రగతి అన్నది ఉండదు. ఇంతగా మితి మీరిపోయిన కరప్షన్ ఉంది.
సో ఇక్కడ కూడా డిలే అవుతుందంటే వీళ్ళు కూడా కరప్షన్ చేస్తున్నారు కావాలని.
అంతే అంతే కదండి. దానికి ఏం పెద్ద, దానిలో రాకెట్ సైన్స్ ఏముంది? అంతే కదా.
Okay, so this will continue and this will go on till elections.
That డిపే I cannot say as B J P M P. C B I arrest చేయలే, అరెస్ట్ చేయలే, బీజేపీ కలిసిపోయింది కలిసిపోయింది అంటే అరెస్ట్ చేసింది మూడు నెలలు కాగానే. అంత లోపల అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి. అసెంబ్లీ ఎలక్షన్లో డ్యామేజ్ చేయాల్సింది మీడియా పరంగా డ్యామేజ్ చేసిండ్రు. మరి అరెస్ట్ చేసారు కదా. మరి ఈ సిబిఐ కూడా మీడియా మీడియా నడిపిస్తుంది అండి సిబిఐని?
ఇప్పుడు ఆ కేసు ఇంకా ఉందా? క్లోజ్ అయిపోయిందా? మళ్ళీ ఇంకేమైనా ఉంటుందా?
నడుస్తుంది కదా కేసు. ఓ నాలుగైదు నెలలు జైలుకు పోయి కదా మేడము. ఆయన మన సిసోడియా పోయి వచ్చిండు, మోర్ దెన్ ఏ ఇయర్ అందరు పోయి వచ్చిండ్రు, మేడం కూడా పోయి వచ్చింది.
అరవింద్ కేజ్రీవాల్ కూడా వెళ్ళిండ్రు. సో మేడం అంటే కోపం ఉందా, లేకుంటే మేడం అంటే సింపతి ఉందా, మేడం అంటే ఒక అపోనెంట్గా చూస్తున్నారా, ఎట్లా చూస్తున్నారు మీరు మేడంని?
నేను చూడనే చూడ చూడాల్సిన అవసరం కూడా లేదు. మీరు టాపిక్ ఎత్తింది కాబట్టి మాట్లాడుతున్నా.
కాకపోతే అప్పుడు పర్సనల్ అటాక్స్ అయ్యాయి చాలా వరకు. అంత బీఆర్ఎస్ లీడర్ కంటే కూడా వ్యక్తిగతంగానే ఒకరినొకరు డి అంటే డి అనేది ఒక తూతూ మేమే అనేది ఉంటుంది చూడండి, అది ఎందుకు పర్సనల్గానే అయ్యాయి?
నేను ఎప్పుడు దుర్భాషలు ఆడినట్టయితే నాకు గుర్తులేదు. నేను ఎప్పుడు ఏమనలే ఆమెని. మీ I dream ఇంటర్వ్యూలోనే ఒకసారి ఒకటి రిమైండ్ చేస్తా. కరప్షన్ గురించి చర్చ వచ్చింది. తర్వాత వచ్చే ఎన్నికల్లో ఏమవుతుందన్న ప్రశ్నకి మరీ డీటెయిల్డ్గా అడిగితే నేనేం జ్యోతిషం చెప్పను, నాకు రాదని చెప్పిన. టక్కన నాకు గుర్తొచ్చింది ఏంటంటే, రామచిలక జ్యోతిషం ఉంటుంది కదా, కేజీలో పట్టుకొస్తారు, వస్తే చిలుక బయటకు వస్తుందా?
ఒక కార్డు తీస్తుంది, ఒక కార్డు తీస్తుంది,
బయటకు వచ్చి కార్డు తీయాలా? డోర్ తీయంగానే వస్తుందా బయటికి?
పిలుస్తారు కదా, రమ్మంటారు కదా,
రమ్మంటారు, వస్తుందా? రాదు. జేబుల నుంచి నోటు తీసి పెడితే వస్తుంది.
ఓకే.
ఆనాడు అప్పుడు ఉన్న ఎంపీ కూడా పైసలు ఇయ్యంది ఏం పని చేయలేదు అన్నట్టు. అంటే కోపం వస్తే ఎట్లనండి? అంటే డి శ్రీనివాస్ని సస్పెండ్ చేయమని లెటర్ రాసింది. ఈ ఈ దీని ఈ చిలక జ్యోతిష కోపం మీద డి శ్రీనివాస్ని, ఆయన డి శ్రీనివాసు అట్లా పార్టీకి మోసం చేసేటోడే కాదు, ఆయన అట్లా ఆయన వ్యక్తిత్వమే కాదు. ప్రప ప్రజలందరికీ కోపం వచ్చింది. అందులో దుర్భాషలు ఆడింది లెటర్లో, అహంకారం. ఏమైంది? ప్రజలకు కోపం వచ్చింది. దానికి ఎమ్మె వాళ్ళ ఎమ్మెల్యేలను తిట్టుకునేందుకు నువ్వు చేసుకున్న ఘనకార్యాలు ఇవి. అదే అహంకారం వాళ్ళ అన్నకున్నది. వీళ్ళిద్దరు అహంకారంతో అయ్యను ముంచిండ్రు. కథం పార్టీ మొత్తం నాశనమైంది. ఇంకా రానున్న కాలంలో ఇంకా నాశనం అవుతుంది చూడండి మీరు.
అందులో ఉన్న
ఇలా ఆమెనే సస్పెండ్ అయింది.
అక్కడున్న దయ్యాలు ఎవరన్నా మీరు అనుకుంటున్నారు?
ఏ దయ్యాలు? అందరు దయ్యాలే అందులో.
పార్టీలో నాన్న చుట్టూ దయ్యాలు ఉన్నారు,
పార్టీలో, కుటుంబంలో కుటుంబంలో
ఎవరున్నారు?
అందరు దయ్యాలు పట్టినట్టే ఉన్నారు. లేదా ఆ దోపిడీ ఏంది, ఆ కథ ఏంది, ఆ వ్యవహారం ఏంది, అహంకారం ఏంది, కళ్ళు నెత్తికెక్కుడేంది, ఆ కొవ్వు ఏంది, ఆ వ్యవహారికం ఏంది ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు.
సో కుటుంబాన్ని విచ్ఛిన్నం చేశారు పా
వాళ్ళేమో అట్లుండే, వీళ్ళేమో మన తిన్న పానం లేవ పాము లేక అన్నారు. ఏం పని లేదు.
ఎవరికి?
ముఖ్యమంత్రి ఏమో ప్రతి మూడు రోజులకు ఒకసారి మా దగ్గర పైసలు లేవు ఎట్లా నడపాలని అడుగుతాడు. ఎలక్షన్ల ముందు అడగనుంటి, మరి ఎలక్షన్లు అయ్యి రెండు సంవత్సరాలు అయినాక పైసలు లేవు ఎట్లా నడపాలని అని ప్రజలను అడిగితే ప్రజలు ఎట్లా చెప్తారండి? ఆరోగ్యశ్రీ బంధు.
సో ఇట్లాంటి పరిస్థితుల్లో బీజేపీ చేయాల్సినంతగా పోరాటం చెయ్యట్లేదు, ఇంకా స్ట్రాంగ్గా చేయాలి, మోర్ లౌడ్ వాయిస్తో.
మేడం నా మా జాగలో మేము అన్నీ గెలుస్తాం, మేము పోరాడుతున్నాము, మేము ఆల్టర్నేట్గా ఎమర్జ్ అయినాము, మేము గెలుస్తాము, జెడ్పీ చైర్మన్ గెలుస్తాము, లోకల్ బాడీస్ గెలుస్తాము. ఈసారి అసెంబ్లీ సీట్లు పెరుగుతాయి, పార్లమెంట్ ఓట్లు ఇంకా పెరుగుతాయి. మా జాగలో మేము చేస్తున్నామండి.
ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు ఈసారి మీరు overall assembly and parliament?
నా జాగ అంటే నా పార్లమెంట్ నియోజకవర్గం.
I'm asking about Telangana, entire Telangana.
Telangana మన నా జ్యోతిష్యం తెలియదు నాకు.
ఓకే,
నేను పని చేసిన నేను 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 ఏదైనా సబ్జెక్టు పరీక్ష ఉంటే ఆ సబ్జెక్ట్ చదువుకొని రాస్తా, ఆ సబ్జెక్ట్లో ఏమైనా ఉంటే చెప్తా.
ఆ మార్కులు వస్తే చాలా మీకు.
నాకు ఆ మార్కులు కాదండి, నాకు నేను నా నా సబ్జెక్టు నిజామాబాద్ పార్లమెంటు, నేను అది చెప్తా, దాని దాని పరీక్ష రాస్తా, నాకు ఎన్ని మార్కులు వస్తే ముందే చెప్తా.
So not thinking about ఎంటైర్ స్టేట్.
ఏ మీరు పెద్ద నిజామాబాద్ పార్లమెంట్లో ఎమ్మెల్యేలు ఓడగొట్టినరు టూ థౌజండ్ నైన్టీన్ kavitha ని అని మీరు అన్నారు కదా, ఆమె అన్నదో ఎవరన్నారో మీరు అడిగారు కదా. నేను నామినేషన్ వేసిన రోజు తెలుసు నేను లక్ష పది ఇరవై వేలతో గెలుస్తా అని.
రైతులు ఓట్లు తీసుకుపోయారు తీసుకుపోయినారు కాబట్టి నా మార్జిన్ తగ్గింది. The day I filed nomination I knew I was winning by one point one one point two lakh votes. I won by seventy three thousand votes because vote split అయింది.
ఆ స్ప్లిట్ అవ్వడానికి కారణమే అక్కడ ఉన్నటువంటి రైతులు అంతమంది నామినేషన్ వేయడం.
ఓకే, వాళ్ళ ఎమోషను, వాళ్ళ బాధ, వాళ్ళ ఒక అప్పటికి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నారు. ఓకే, దానికి దానికి ఒక రీజన్ ఉంది, కానీ దాని ఇంపాక్ట్ నా మార్జిన్ మీద పడ్డది.
వాళ్ళకి రైతులకి క్లారిటీ వచ్చిందా పసుపు బోర్డు ఎవరు తీసుకొచ్చిండ్రు అనేది ఇప్పుడు?
అంటే ఏముందండి, మోదీ గారు మోదీ గారు ఇచ్చిండ్రు, ఏడీ తెచ్చిండ్రు, సింపుల్, దాంట్లో ఏమున్నది.
ఏడీ మీద కోపం అయితే ఏం లేదు కదా ఇప్పుడు, అసంతృప్తి
ఉదా నా మీద అసంతృప్తి ఉంటే నా పార్టీ కోట్లు ఎందుకు వేస్తారు, నాకెందుకు ఓట్లు వేస్తారు?
కాకుంటే ఫస్ట్ టైంలో ఉండిందా వాళ్ళు, అందుకే అంతమంది వచ్చి ఇండిపెండెంట్గా పోటీలో దిగిండ్రు.
లే, అప్పుడు నా మీదే కోపం లేకుండా వాళ్ళకి వాళ్ళకి టీఆర్ఎస్ మీద కోపం.
Okay, then coming to that point, తెలంగాణకి సంబంధించి ఒకవేళ చెప్పాలి అంటే ఎంత చెప్తారు మీరు?
ఇక్కడ ప్రభుత్వం అల్కాగా తీసుకురావచ్చు, తెస్తలేమంటే మాదే తప్పు,
ఏం చేయాలి?
తప్పు చేయొద్దు.
ఏం తప్పులు చేస్తుండ్రు?
ఓట్లు వేస్తలేరు కదా, మీరు చేస్తున్నది తప్పు అన్నట్టే.
ఓట్లు వేయాలంటే ఏం చేయాలి?
ఓట్లు వేస్తుర్రు అంటే మీరు చేస్తున్నది ఒప్పు అన్నట్టే.
ఏం చేయాలి?
మీరు నిజామాబాద్లో చేసింది కాపీ పేస్ట్ చేసుకోండి, స్టడీ చేసుకోండి, కాపీ పేస్ట్ చేసుకోండి,
ఎంటైర్ తెలంగాణ.
చేసుకోండి, తప్పేముంది
What about seven M Ps? వాళ్ళు కూడా are they not following?
madam? You are asking about state government, you are asking, don't don't
Exactly. Then okay, only Nizamabad అనుకున్నాం, అక్కడ ఉన్నటువంటి ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్లు అనుకున్నాం.
mix up.
మొత్తం దాన్ని the state వ్యాప్తంగా తీసుకురావాలి అంటే
చేసుకోవాలండి, మేము చేసుకున్నాం అక్కడ హోంవర్క్, మేము యాజిటేషన్లు చేసినాము, టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు వాళ్ళతో కొట్లాడినాము, ప్రతిదీ అగ్రెసివ్గా కొట్లాడినాము, ప్రతి చోట క్యాండిడేట్లు తయారు చేసుకున్నాము, జాయినింగ్ చేయించుకున్నాము, ప్రజల్లో విశ్వాసం కల్పించుకున్నాము, ముప్పై శాతం ఓటు సాధించుకున్నాము. కాంగ్రెస్ ఓటు బీఆర్ఎస్కి బీజేపీకి అన్నిటికీ సమానంగా వచ్చింది. నేను ఒక చోట నిలబడాల్సింది నేను అక్కడ వదిలేసిన, పోయిన పార్టీ కోసం ఇంకో దగ్గరికి, అక్కడ పోయి కూడా చాలా మటుకు ఇది దీని మీద కొంచెం దృష్టి పెట్టుకోవాలి, ఎన్జిఓలు కానీ పార్టీ కానీ వేరే వాళ్ళు కానీ.
కోరుట్లలో నిలబడ్డారు అప్పుడు.
అక్కడ పోయి రూపాయి ఖర్చు పెట్టలేదు నేను.
ఎక్కడ? కోరుట్ల.
మా అసెంబ్లీ నియోజకవర్గం నేను ఎక్కడైతే నిలబడి కోరుట్లలో అరవై రెండు వేలు ఓట్లు వచ్చినాయి.
ఓకే.
మీకు ఇక్కడ ఉన్న ఖర్చు ఎంత? ముప్పై నలభై కోట్లకు తక్కువ ఎమ్మెల్యేకి అయితే లేదు. వెయ్యి రూపాయలు వంచుతారు, ఐదు వందలు వంచుతారు, పదిహేను వందలు వంచుతారు, డెస్పరేషన్ ఉంటే రెండు వేలు వంచుతారు. దీని ఖర్చు ఎక్కడికి పోతుంది? ఎనభై కోట్లు, డెబ్బై కోట్లు, యాభై కోట్లు. ఇవి మళ్ళీ ఎట్లా పూడ్చాలా? కరప్షన్ చేయాలా?
కరప్షన్లు ఈ రకంగా కరప్షన్లు ఉంటే ఇట్లనే ఉంటాయి ప్రాజెక్టులు మరి. సో ఒక్క రూపాయి పెట్టలేదు నేను, అరవై రెండు వేల ఓట్లు వచ్చినాయి. దాన్ని స్టడీ చేసుకోవాలండి, దాన్ని దాన్ని కొంచెం పబ్లిసైజ్ చేసుకోవాలా. ఎలక్షన్ కమిషన్ ముప్పై ఆరు గంటల తర్వాత ఎవరు కనబడదు, నేను క్యాండిడేట్ నేను కనబడలేదు, I was an outsider in that segment. నేను వెళ్ళలేదా ఆడికి? ముప్పై ఆరు గంటల ముందు నేను పోలే, నా ఓటు నిజామాబాద్ పట్టణంలో ఉంది. అని దాని మీద అట్లాంటి అవేర్నెస్ పెంచండి, తగ్గించండి, ఖర్చు తగ్గించే పని చేయండి. ఒక్కొక్కడు ఎమ్మెల్యే యాభై కోట్లు పెడతా అంటే వాడు ఎప్పుడు సంపాదించాలి, ఎట్లా సంపాదించాలి? ఇసుక ఇసుక మాఫియాలు చేయాలి, మొరమ్మ అమ్ముకోవాలి, గుట్టలు అమ్ముకోవాలి, ల్యాండ్ దందాలు చేయాలి, కిడ్నాపులు చేయాలి, పోలీస్ కేసులలో ఇదే పని చేయాలి. ఇక మరి
ఇప్పుడు మీరు చెప్పిన ఇవన్నీ కూడా రాష్ట్ర నాయకత్వానికి తెలుసా? చెప్పారా ఏం చెయ్యాలి, ఏం జరుగుతోంది, ఏం జరగాలి?
చెప్పేదేముందండి, చెప్పేదేముంది, they should pick it up. నా నా నాకు నాకు ధైర్యం ఉంది, నేను చేసిన, నేను ఎక్స్పెరిమెంట్ చేసిన, నేను పైసలు లేక చేయలేదు అనుకుంటున్నా.
Why they are missing that?
ఫస్ట్ పైసలు ఉన్నాయా?
Why they are not taking that? మీరు చేసింది
That is up to them. I'm not ask I'm not saying just B J P. Anybody who wants to clean up the political system in this country should ఇటువంటి అవేర్నెస్ పెంచాలి.
బీజేపీకి చెప్పాలి అంటే, ఒక అడ్వైజ్ ఇవ్వాలి అంటే, to win Telangana state G H M.
BJP ఒకటే నడతలేదు ఈ పొలిటికల్ సిస్టమ్ దేశంలో.
No, I'm asking about B J P. We're talking about B J P. బీజేపీలో జరగాలి అనుకుంటే ఇక్కడ మీరు
B J P also should pick it up.
Yes also should అన్నారు కాబట్టి are you raising this point అక్కడ మీటింగుల్లో ఇక్కడ?
I been doing that since three minutes.
<laughs> Not here, I'm asking, not here, not not here.
On your channel also I mean raising.
Three minutes ఇక్కడ కాకుండా you are getting that ample time.
ఇక్కడ topic వచ్చింది టాపిక్ వచ్చింది నాకు స్ట్రైక్ అయింది, నేను చెప్తున్నా.
Exactly exactly
ఒక ఒక ఎవరు ఇక్కడ పొలిటికల్ సిస్టమ్ని క్లెన్స్ చేయాలి అనుకున్నవాడు ఎవరైనా సరే this is a good example.
yep. So మీకు వాయిస్, ఒక స్పేస్, ప్లేస్ అనేది బీజేపీలో దొరికితే ఈ పాయింట్ మీరు చెప్తారా?
Hundred percent చెప్తా చెప్తాను డబ్బుతోటి పని లేదు ఓటు సాధించడానికి అని.
అదే తీసుకున్నారా? ఆల్రెడీ చెప్పారా, చెప్తున్నారా?
దానికి కోరుట్ల నియోజక కోరుట్ల అసెంబ్లీకి ఎలక్షన్ ఇది కదా,
యా, సో ఆల్రెడీ చెప్పారా? ఈ సజెషన్ ఏమన్నా ఇచ్చారా? టేక్ this, follow this అనేది అట్లా ఏమన్నా మీరు?
తీసుకోవాలంటే ఓపెన్ డొమైన్లో ఉంది కదా. ఇది చాలామంది మాట్లాడారు ఆ రోజు ఎలక్షన్లు అయినా కొద్ది రోజులు చాలామంది మాట్లాడారు.
బట్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మూడేళ్ళు ఉన్నాయి ఎలక్షన్స్ రావడానికి. ఒక ఒకవేళ మళ్ళీ ఏదన్నా అవుతే మధ్యలోనే రావచ్చు.
ఎలక్షన్ కమిషన్ కూడా పికప్ చేయాలి.
B J P
Election Commission's responsibility to cleanse electioneering system in this country.
Okay
B J P also, Congress also, any political party.
Okay, ఎప్పుడు వెళ్ళిండ్రు మీరు? When was the last time మీరు బీజేపీ ఆఫీస్కి వెళ్ళింది హైదరాబాద్లో?
టైం నేను డైరీ మెయింటైన్ చేయ పోతాం, మీటింగ్లో ఉంటే పోతాము.
నో. ఓకే, చాలా తక్కువ కనిపిస్తున్నారు మీరు అక్కడ అని.
నేను నిజామాబాద్లో ఉంటానమ్మా, ఢిల్లీలో ఉంటా సగము, నిజామాబాద్లో ఉంటా, హైదరాబాద్లో ఉంటా. మాకు party office Nizamabad party office అంటే మొన్న పోయిన వారం కూడా పోయినా.
ఓకే,
పార్టీ ఆఫీసు నాంపల్లి పోవాలని ఏముంది?
కొంచెం ఏమైనా టచ్ మీ not లాగా ఉంటున్నారా? కొద్దిగా డిస్టెన్స్ ఏమైనా మెయింటైన్ ఇక్కడ నా
ఎందుకు నా నాంపల్లి పార్టీ ఆఫీస్కి నిజామాబాద్ పార్టీ ఏమైనా డిఫరెన్సా? వేరే పార్టీలా?
ఇది కేంద్రం
నాకు ఎక్కడ పార్టీ ఉంటే అక్కడికి పోతా. కేంద్ర పార్టీ ఆఫీస్ కార్యాలయానికి రమ్మంటే పోతా.
ఓన్లీ అడిగితే మాత్రమే మీరు చెప్తారా?
అడిగితే కాదండి, మన అక్కడ పని ఉంటే పోతాము, పని లేకుండా ఎందుకు పోతామండి?
ఓకే, నో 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 అడిగితే అంటే ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి ఒక సజెషన్ నిజామాబాద్లో ఏ ఫార్ములా అయితే ఫాలో అయ్యారో.
ఇప్పుడు టాపిక్ వచ్చింది చెప్పిన, ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
ఓకే, మీరు కోరుట్లలో మీరు కావాలని ఓడిపోయినరా? ఎంపీగా కావాలని
మళ్ళీ కావాలని ఓడిపోయినా, కావాలని ఓడిపోడు గెలుచుడు, కావాలని ఓడిపోతున్నా మేడం ఎవరన్నా
అంటే ఎంపీ కావాలని ఉందేమో మీకు, ఎమ్మెల్యే అవసరం లేదు నాకు ఎంపీ.
అయితే ఎమ్మెల్యే అయినా ఎంపీ అవుతుంటే నేను
మళ్ళీ అక్కడ రాజీనామా చేసి ఇటు వచ్చేవాళ్ళ?
ఈడ గెలిచినాక ఆడ రాజీనామా చేస్తుంటే అక్కడ ధైర్యంగా let me experiment. మా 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 ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ ఒకరోజు అన్నాడు నాతోటి, మా సునీల్ బన్సల్ అన్నాడు, ఈడ ఖర్చు బాగా ఎక్కువ, ఉత్తరప్రదేశ్లో యాభై లక్షల్లో అయిపోతుంది, ఇక్కడ ఇంత అవుతుంది అంత అవుతుంది, ఇన్ని కోట్లు అవుతుంది అన్ని కోట్లు అవుతున్నాయి అన్నాడు.
ఏమని
నాకు ఆ రోజు బుద్ధి పుట్టింది, నేను ఎక్స్పెరిమెంట్ చేసినండి, నాకు ధైర్యం ఎక్కువ, నేను చేసిన.
చెప్పిండ్రా సురేష్ బన్సల్ గారికి ఇది ఈ మోడల్?
సునీల్ బన్సల్గా చెప్పినట్టు నా రోజుల్లో
యా సారీ, సునీల్ బన్సల్ గారికి. Hope they will take this for.
they should take it take it up. నా గొప్పతనం నాదని కాదు, ఇది ఒక ఒక స్వచ్ఛ భారత్ అభియాన్ లాగా ఎలక్షన్ ప్రాసెస్ కూడా స్వచ్ఛంగా చేసుకోవాలి.
సో ఏమన్నా
చేసుకుంటే పరిపాలన స్వచ్ఛంగా అవుతుంది, కరప్షన్ తగ్గుతుంది.
ఏడి ఏమన్నా కేంద్ర ఇక్కడ రాష్ట్ర నాయకత్వానికి ఒక టచ్ మీ not లాగా డిస్టెన్స్ ఏమన్నా మెయింటైన్ చేస్తున్నారా లేదా? ఓన్లీ నిజామాబాద్కే పరిమితం.
ఎందుకంటే మన రామచంద్రరావుకి మన నిజామాబాద్ పిలిచి గట్టిగా అలుముకున్నా టచ్ మీ not ఎట్లయితుంది?
అక్కడికి పిలిపించుకున్నారు, మీరు ఇక్కడ తిరగట్లేరు.
మరి నా నియోజకవర్గంలో నేను పని చేసుకుంటానండి, సికింద్రాబాద్లో వేస్తే మా కిషన్ రెడ్డి ఊరుకుంటాడా?
అందరూ కలిసి పనిచేయొచ్చు కదా.
ఆయన పిలిస్తే పోతాం ఆయన నియోజకవర్గం, నా నియోజకవర్గంలో నేను పిలిస్తే ఆయన వస్తాడు.
ఓకే ఓకే.
ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు తిరగలేరు కదా, అది కూడా పార్టీ డిసిప్లినే.
సో అప్పుడు మన రాష్ట్రానికి ప్రెసిడెంట్ కావాలి అనుకున్నప్పుడు ఏడీ పేరు కూడా వినిపించింది, ఆయన కూడా అవుతాడు అని.
సంతోషం వినిపిస్తే
కానీ వినిపించింది రాలేదు, అసంతృప్తి అయితే
ఓకే. అసంతృప్తి ఏమున్నది? అసంతృప్తి లేకున్నా మీ ఇంటర్వ్యూ అసంతృప్తితో చేసినట్టుందా?
నేను నేను చాలాసార్లు చెప్పిన మీరు నవ్వుతూ కనిపించిండ్రు ఈసారి అని. ఇప్పుడు అది పాసిఫై అయిపోతుంది కదా, ఒక over a time, over the period of time అది పాసిఫై అవుతుంది కదా.
మరి అట్లనే ఉంటుంది. అంటే ఏం లేదండి అట్లా.
ఓకే,
ఇలా అవుతే రేపు అవుతాము, రేపు కాకపోతే ఎల్లుండి అవుతాము, ఒకటి అవుతే ఇంకోటి అవుతాము. నేను ఎంపీ అవుతా అనుకున్నా, రెండుసార్లు అయిపోయినాము.
నెక్స్ట్
నేను పార్టీని ఇంత బలోపేతం చేస్తాను నా జీవితంలో నేను ఊహించలేను, రాజకీయాలకు వస్తేనే ఊహించలేను నేను. అవుతా ఉంటే నడుస్తూ ఉంటుంది, life goes on.
next Next ఏంటిది?
ఏడీని మేము ఎట్లా చూడొచ్చు అని.
చూస్తూనే ఉన్నారు కదా, సరిపోతలేదు. ఎంపీగా చూస్తున్నారు కదా.
ఫర్దర్ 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 ఫర్దర్
ఏమో తెలియదు, time will tell.
కేంద్ర మంత్రి,
Time will tell. I how can I tell?
రాష్ట్రంలో ఏదైనా
సమయం
సందర్భం.
సమయమే అన్నిటికీ ఏమంటారు జవాబిస్తుంది.
ఉమ్.